ఇది మంచి కమర్షియల్ ల్యాండ్ అండి. విజయనగరం నుండి నెల్లిమర్ల వైపు వచ్చే రోడ్డు, పాలకొండ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డును ఆనుకున్న ల్యాండ్. మొత్తం నాలుగు వందల యాభై గజాలు. రోడ్డు వైడ్ ఏమో వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ వచ్చేదేమో నలభై. ఈ పొడుగు ఏదైతే ఉందో అది తొంభై ఐదు గజాలండి. మొత్తం నాలుగు వందల యాభై గజాలు అనమాట. రెండు బిట్లు రెండు వందల ఇరవై ఐదు గజాలు, రెండు వందల ఇరవై ఐదు గజాలు కలిపి నాలుగు వందల యాభై గజాలు. ఇది మొత్తం టోటల్గా అమ్మకానికి ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి.